హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో జరిగిన భోగి, సంక్రాంతి, కనుమ పండుగలన్నింటిని ఒకే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది కొంచెం లెంగ్దీ వీడియో అండి, కొంచెం ఓపికగా చూడండి. జాతర వీడియోని అయితే సపరేట్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా యాడ్ చేస్తే ఇంకా లెంగ్దీ అయిపోతుందని చెప్పి. ఇంకా పిల్లలకైతే స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరిగాయనమాట. సో అదైతే నేను ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేయలేదు కాబట్టి ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. అది కూడా పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు చూడొచ్చు అని చెప్పి ఈరోజు జరిగే ప్రోగ్రామ్ అంతా కూడా. ఇంకా పిల్లల్ని అయితే ట్రెడిషనల్ డ్రెస్సెస్లో రెడీ చేసి అయితే పంపా అనమాట. ఇక్కడైతే కోలాటం జరుగుతుంది. పిల్లలందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట. ఇక్కడ రెండు క్యాంపస్లు, భరత్ది ఒక క్యాంపస్, ఆద్యది వేరే చోట అనమాట. సో రెండు క్యాంపస్లని కలిపి ఒకే చోట పెట్టారు. కాకపోతే అక్కడ ఇక్కడ కూడా ఫస్ట్ సెలబ్రేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అందరినీ కంబైన్ చేసి ఒకే దగ్గర సెలబ్రేట్ చేశారనమాట. తర్వాత ఒక వన్ వీక్ వరకు హాలిడేస్ ఇచ్చారు కదా, అందుకని చెప్పి పిల్లలందరూ మాత్రం యాక్టివ్గా రెడీ అయ్యి వచ్చారనమాట. సంక్రాంతి అంటేనే డెఫినెట్గా గుర్తొచ్చేది ఈ గంగిరెద్దులు, ఈ డప్పులు, అలాగే ముగ్గులు పొడులు కూడా పెట్టారు నిన్న అయితే. అలాగే ఈ వేషాలు కూడా. మా వాళ్ళైతే ముందు రోజు నుంచే ఎప్పుడెప్పుడు సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతాయని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. స్కూల్లో ఇలాంటివి సెలబ్రేట్ చేయడం వల్ల పిల్లలకి ఫెస్టివల్స్ యొక్క మీనింగ్, అలాగే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటారు అవన్నీ కూడా తెలుస్తాయి. భోగి పళ్ళు, భోగి మంటలు, అలాగే గాలిపటాలు, సంక్రాంతి ముగ్గులు, సంక్రాంతికి ముందు గుర్తొచ్చే రైతు, రైతు చేతిలో ఉన్న గొడ్డలి కానీ కొడవలి కానీ, బ్యాక్గ్రౌండ్లో విశేష కానీ చాలా బాగా పెట్టారనమాట. స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు అలా జరిగాయి. ఇంకా మా ఇంట్లో సంక్రాంతి అంటేనే గుర్తొచ్చేది మా ఊర్లో జరిగే జాతర అనమాట. మామూలుగా సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ అంటాం కదా, అదే పెద్ద పండుగలు సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా జాతర ఉంటే ఇంకా సందడిగా ఉంటుందన్నమాట. జాతర కూడా భోగి రోజుతో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పొద్దున్నే అయితే భోగి రోజు భోగి మంటలు తెల్లవారుజామునే వేసేశారు. ఇంకా పిల్లలకి తలస్నానం అవి చేయించి వాళ్ళని కూడా భోగిదండలు వేయడానికి తీసుకెళ్ళాం అనమాట. అత్తయ్య ఒక పదిహేను రోజుల ముందే భోగి పిడకలు వేసేసి వాటిని ఆరబెట్టి దండలుగా గుచ్చేసి పక్కన పెట్టారు ఇద్దరికి. ఎప్పుడూ చెల్లి వాళ్ళ పిల్లలకి, అక్క వాళ్ళ పిల్లలకి కూడా ఇస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఈసారి ఆ టైంకి వాళ్ళు లేరు కాబట్టి ఇంకా మా పిల్లలకి మాత్రమే వేశారు. వీడియోస్ కొన్ని వర్టికల్గా కొన్ని హారిజాంటల్గా ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకుని చూడండి. ఎందుకంటే నేను షార్ట్ అలాగే లాంగ్ వీడియోస్ కోసం రెండు షూట్ చేయాలంటే ఒకదానే కష్టం, కొంచెం సెల్ఫ్ షూటింగ్ కదా, అందుకని చెప్పి మ్యాక్సిమం నాకు కుదిరినంత మటుకు షూట్ చేశాను అనమాట. ఇంకా భోగిదండలు వేసేసిన తర్వాత బొట్టు పెట్టుకోవాలి కదా, ఒక పిడక కూడా తీసుకొచ్చాను. బొట్టు పెట్టేసుకున్నాం ఇంకా అందరం, పిల్లలకి పెట్టేసి నేను కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు అమ్మవారిని తీసుకొస్తారనమాట. ఇంకా అందరం వెళ్ళి దండం పెట్టుకుని వస్తాము. అమ్మవారికి ఏమైనా పళ్ళు, కొబ్బరికాయ అలాంటివి ఇవ్వాలంటే ఇక్కడ కూడా ఇచ్చేయచ్చు. ఇంకా హరిదాస్ కూడా వస్తే ఆద్య చేత బియ్యం కూడా వేయించా అనమాట. ఇంకా భోగి పండుగ కదా అని చెప్పి ఈరోజు రవ్వ కేసరి చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఫైనల్లో అవి రవ్వ లడ్డూలు అయ్యాయి అనమాట.
దేవుడికి పెట్టేసి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా షాప్ ఉంటుంది కాబట్టి ఇంకా షాప్కి వెళ్ళాల్సిందే. ఇంకా ఈవినింగ్ అయితే నెక్స్ట్ డే సంక్రాంతి కదా, సంక్రాంతి కోసం అని చెప్పి ముగ్గు వేసాను అనమాట. ఇక్కడ ఆవును వేసాను, వైట్ కాకుండా దాంట్లో మెరూన్ కలర్ వేసాను అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంది. అలాగే కుండ, పాలు పొంగడం, చెరుకుగళ్ళు ఇవన్నీ వేస్తాం కదా, అవి కూడా వేసేసాను. సంక్రాంతి రోజు అయితే పెద్దవాళ్ళకి పెట్టుకుంటాము, మావయ్య గారికి తాతయ్య గారికి కూడా. అందుకని పొద్దున్నే లేచి కొంచెం తలస్నానం అవి చేసేసి ఇంకా వంటల ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, అలాగే పెద్దవాళ్ళకి కూడా పెట్టుకోవడానికి గారెలు కూడా వేయాలన్నమాట. సో రెండు ఒకేసారి వేసేస్తున్నాను ఇక్కడ. మళ్ళీ పిల్లలు ఆకలి అంటారు కదా, సో అందుకని చెప్పి పెట్టడానికేమో ప్లెయిన్ గారెలు వేసాను, బ్రేక్ఫాస్ట్లా తినడానికేమో కొంచెం ఆనియన్స్ వేసేసి ఆనియన్ గారెలు కూడా వేసేసాను అనమాట. ఇలా పండగలప్పుడు సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ పెట్టుకోవడమే రైట్. కాకపోతే ఎలాగో వేస్తున్నాం కదా గారెలు అని చెప్పి అవి కూడా వేసేసాను. ఇంకా కొత్త బట్టలను అయితే పెద్దవాళ్ళ దగ్గర పెట్టిన తర్వాతే వేసుకుంటాం జనరల్గా. కాకపోతే ఒక రెండేసి జతలు తీసుకున్నారు కాబట్టి ఇంకా మా వాళ్ళకి కంగారు ఆగక ఒక్కొక్క జత వేసేసుకున్నారనమాట. ఇంకొక జత అయితే ఉంది, అవి అయితే పెడతా అనమాట. ఇంకా పిల్లల్ని చూస్తే అందరికీ కొత్త బట్టలు వేసుకోవాలనిపిస్తుంది కదా పండగ అంటేనే. ఇంకా అందరూ వేసుకున్నారని చెప్పి మా వాళ్ళు కూడా ఒక్కొక్క జత వేసేసుకున్నారు. ఇక్కడైతే ట్యాగుల కోసం కొట్టుకుంటున్నారు, డ్రెస్సెస్కి వస్తాయి కదా వాటి కోసం అని చెప్పి ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. మా ఆద్య అయితే ప్రతిదీ ఏడ్చి సాధిస్తుంది అనమాట నాకు కావాలని చెప్పి. సో మొత్తానికి ఇద్దరికి అయితే ఇచ్చేసి నేనైతే ప్రసాదం చేసుకుంటున్నాను, పరమాన్నం చేస్తున్నాను అనమాట. పండగ అంటేనే కొంచెం ఎక్కువ వంటలు చేస్తూ ఉంటాం కదా, సో సింపుల్గా అయిపోయేలాగా చేసుకుంటానండి ఎప్పుడు. ఇలా కుక్కర్లో చేసేస్తాను పరమాన్నం కూడా, సో ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు కదా, అందుకని చెప్పి ఫస్ట్ కుక్కర్లో రైస్ పెట్టి ఉడికించిన తర్వాత దాంట్లోకి కాచిన పాలు వేసేసుకొని రైస్ని ఇంకొంచెం ఉడికించిన తర్వాత బెల్లము, నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ కూడా ఉంటే అవి కూడా వేసేసుకుంటే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేస్తే సరిపోతుంది. సింపుల్గా అండ్ టేస్టీగా పరమాన్నం రెడీ అయిపోయింది. సంక్రాంతికి కొన్ని పర్టికులర్గా చేస్తాం అనమాట. సో అవి ఎప్పుడు కంటిన్యూగా చేస్తూ ఉంటాము. సో ఇంకా అవి మానం అనమాట. కొత్తగా ఏమైనా యాడ్ అవుతాయేమో కానీ ఎప్పుడు చేసేవి మాత్రం కామన్గా ఉంటూ ఉంటాయి అనమాట. ఇంకా దేవుడి దగ్గర పరమాన్నం పెట్టేసి ఇంకా పూజ కూడా చేసేసుకుంటున్నాను నేను. ఫస్ట్ పూజ చేసేసుకుంటే తర్వాత మిగిలిన వంటలు చేసుకోవచ్చు అనమాట. లేదంటే వంటలన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ముందైతే పూజ చేసేసుకున్నాను. ఇంకా పిల్లల్ని కూడా హారతి తీసుకోమని చెప్తే వచ్చారనమాట. సో వాళ్ళకి ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళి ఆడుకుందాం అని ఉంది. ఇంకా దండం పెట్టుకొని వాళ్ళు కూడా ఆడుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా నేనైతే నా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అదేంటో పొద్దున్నే బ్రష్ చేస్తే ఓ ఆకలేసేస్తూ ఉంటుందన్నమాట. సో పిల్లలకి ఎలాగో పెట్టేశాను, ఇంకా నేను కూడా తినేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేయాలి. సో ఇంకా సంక్రాంతికి డెఫినెట్గా చేసేది కలగూర అనమాట. అందులోని కూడా కొన్ని పర్టికులర్గా చేస్తామన్నమాట. అన్ని రకాలు వేయకుండా ఐదు రకాలే వేస్తాము. కొంతమంది అయితే అన్నీ కలిపి వండుతారనమాట కలగూర అని చెప్పి. సో అలా కాదు, ఇక్కడ మేము యూజ్ చేసేది ఇందులో గుమ్మడికాయ, చిలకడ దుంప, చిక్కుడుకాయలు, వంకాయ, ఇంకా ఈ పెండలం అనమాట. ఈ ఐదు మాత్రం డెఫినెట్గా ఉండాలి.
సో అవి తీసుకొచ్చారనమాట కావాల్సినవన్నీ. ఇక్కడ మా చిట్టి చిలకైతే ముగ్గులు వేసేస్తుంది అనమాట. మొన్న జాతరకు వెళ్ళాం కదండి, భీమవరం వెళ్ళినప్పుడు సుద్దలు తీసుకొచ్చాం కదా, రంగు సుద్దలు, వాటితోటి ముగ్గులు వేసేస్తుంది. అక్కడ నానమ్మ ఆల్రెడీ ముగ్గేస్తే దాని పక్కనే తనకు నచ్చిన ముగ్గులన్నీ వేస్తుంది అనమాట. పర్లేదు, ముగ్గు మీద బాగానే దిద్దేస్తుంది మా చిట్టి చిలకైతే. ఇంకా తర్వాత బయటకు వెళ్తా అమ్మ ఆడుకుంటానంటే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసి రెడీ చేస్తున్నాను అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి నేను ఫాస్ట్గా రెడీ చేయమ్మా, అందరూ రెడీ అయిపోయారు అంటుంది అనమాట. ఇంకా మెడలో దండ కూడా వేయనివ్వలేదు, వాళ్ళ ఫ్రెండ్ ఏమంది. సో వాళ్ళైతే ఇంకా రెడీ అయ్యి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు అనమాట. ఇంక ఈ లోపు రైస్ ఎలాగో పెట్టేశాను నార్మల్గా రైస్ కోసం అని చెప్పి, దాంట్లోంచి కొంచెం తీసేసి ఇంకా నిమ్మకాయ పిండేసి కొంచెం నిమ్మకాయ పులిహోర కూడా తాలింపు అయితే పెట్టేసాను అనమాట. పండగల్లో కొంచెం ఎక్కువ కూడా తినలేము, కొంచెం తిన్న ఇంటి కడుపు నిండిపోయినట్టు ఉంటుంది, అందుకని చెప్పి అన్ని లిమిటెడ్గా చేశాను అనమాట కొన్ని కొన్ని. ఇంకా కలగూర ఫస్ట్ ఇంకా ఆనియన్స్ మగ్గించుకున్న తర్వాత మిగిలినవన్నీ ఇలా ముక్కలు కోసేసుకొని వాటిని వాష్ చేసేసుకొని వేసేసుకోవడమే. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కలగూర అంటే నాకు చాలా ఇష్టం. ఇష్టంగా తినేది ఏమన్నా ఉందంటే సంక్రాంతికి కలగూరే. ఇంకా కూరగాయలు కూడా మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు భరత్ అయితే ఒక రౌండ్ వేసి వచ్చేసాడు. అప్పుడే షర్ట్కి మరక కూడా అంటించేసుకున్నాడు. నేను వేసి ఒక పావు గంట కూడా అవ్వలేదేమో బట్టలు, అప్పుడే మరకలు చేసుకుని వచ్చాడనమాట. పిల్లల గురించి తెలిసిందే కదండి, పాడు చేయకుండా అస్సలు ఉండరు కొత్త బట్టలను అయితే ముందే. ఇంకా ఫోటోలు అవి పెట్టాలి కదా, అక్కడైతే కొంచెం అలా క్లాత్ అయితే వేసేసాను. బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ లాస్ట్ టైం డెకరేట్ చేసినప్పుడు తాడు అలాగే కట్టి ఉంచాను అనమాట, హుక్ అయి పెట్టాను కదా. ఇంకా అక్కడే కొంచెం మన శారీ ఉంటే శారీ అలా వేసేసాను అనమాట. ఇంకా అత్తయ్య అయితే పీటకి కొంచెం పసుపు అవి పెట్టేసి ముగ్గు అది వేస్తున్నారనమాట. ఫోటోలు పీట మీద పెడుతూ ఉంటాం ఎప్పుడు. సో పీటకి ఇలా ముగ్గు వేసేస్తాం ఫస్ట్, కింద పెట్టకూడదు కదా, సో అందుకని చెప్పి. ఇంకా మామయ్య ఫోటో కూడా రీసెంట్ టైమ్స్లోనే మళ్ళీ చేయించాము కొత్తది. సో ఇంకా ఈ ప్లేస్లోనే ఎప్పుడు పెడుతూ ఉంటాం అనమాట ఫొటోస్ అవిను. సో అక్కడ పెట్టేసాము. ఇంకా కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇంక ఈరోజు ఐటమ్స్ ఏంటో చూసేయండి. పులిహోర, ఇంకా ముద్దపప్పు చేసాము, పరమాన్నం చేశాను కదా, ఇంకా చారు, కలగూర. ఫస్ట్ ఫొటోస్కి అయితే బుట్టలు పెట్టేసి ఇంకా దండలు తీసుకొస్తే అవి వేసేసాను. ఇంకా అత్తయ్య అయితే ఆకులు వేసేసి పెట్టాల్సినవన్నీ పెడతారనమాట. ఫస్ట్ దీపారాధన చేసేసి అరటిపళ్ళు ఇవన్నీ పెడతాం కదా, వాళ్ళకి నచ్చినవన్నీ పెట్టాలి. అలాగే వాళ్ళకి పెట్టాల్సిన బట్టలు, ఇంకా మనం తీసుకున్న కొత్త బట్టలు, పిండి వంటలు కూడా చేసాం కదా, వాటితో పాటు అన్నీ అలా పెట్టేస్తాము. స్టార్టింగ్లో నేనే పెట్టేదాన్ని, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అత్తయ్యతోనే పెట్టేస్తున్నాను. అన్నీ పెట్టేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంటాము. వాళ్ళకి నచ్చినవి కూడా పక్కన పెట్టచ్చు అనమాట. చిన్నప్పుడు అయితే కొత్త బట్టలు ఎప్పుడు పెడతారా, ఎప్పుడు వేసుకుందామా అని ఎదురు చూసేదాన్ని. ఇప్పుడైతే కొత్త బట్టలు అసలు వేసుకోవాలని అనిపించదు, ఏంటో అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ఆ టూ డేస్ కూడా కొంచెం ఇంట్లో వంటలు హడావిడి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంక అంత పర్టికులర్గా కొత్త బట్టలు వేసుకోమన్నమాట. థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ గుడికి వెళ్ళినప్పుడు వేసుకుంటాము ఆ మూల పెట్టిన బట్టల్ని. పిల్లలకి మాత్రం సరదా కాబట్టి వాళ్ళకి వేసేస్తాం అనమాట. ఇంకా భారత్ కూడా దండం పెట్టేసుకుంటున్నాడు, మేమందరం కూడా ఇంకా దండం పెట్టుకున్నాము.
మా బుడ్డోళ్ళకి అయితే ఆకలి వేసేస్తుంది అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి చాప వేసాను కూర్చోవడానికి. మా చందుగడు కూడా వచ్చాడు, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అనమాట. మా వాళ్ళకి ఇలా చాప కానీ దుప్పటి కానీ వేసుకొని కూర్చోవడం అంటే ఎంత సరదానో. సో ఇంకా వాడి పక్కన కూర్చోవడానికి ఇద్దరు కొట్టుకుంటారనమాట, భరత్ ఆద్య ఇద్దరు కూడా. అది మధ్యలో కూర్చుంటానని చెప్పి భరత్ వచ్చి అడుగుతున్నాడు. ఆద్య నేను చందు పక్కనే కూర్చుంటాను అంటుందన్నమాట. కాసేపు అయితే కొట్టుకున్నారు, తర్వాత మొత్తానికి అడ్జస్ట్ చేసుకుని కూర్చున్నారులేండి. ఇంకా విస్తరాకులు అయితే లేవు అందుకని చెప్పి నార్మల్గా ప్లేట్స్లోనే పెట్టిచ్చేసాను ముగ్గురికి. ఇంకా వాళ్ళకి నచ్చినవి వేసుకొని తింటున్నారనమాట. మిగిలిన రోజుల్లో మనం ఎంత బతిమాలు పెట్టినా పిల్లలు అస్సలే తినరండి. సో ఇలాంటప్పుడు ఎవరైనా పిల్లలు ఉన్నా ఇలాంటి పండగలు వచ్చినా చక్కగా కూర్చొని తింటారనమాట, అస్సలు విసిగించరు. మా చిట్టుతల్లి అయితే అస్సలు తిందనమాట. ఈరోజు చందు ఉన్నాడని చెప్పి తింటుంది ఫాస్ట్గా. వెరైటీగా పులిహోరలో ముద్దపప్పు నంచుకొని తింటుందనమాట. ఇంకా పిల్లలకి పెట్టేసిన తర్వాత మేము కూడా భోజనం చేసేసాం అందరం. ఇంకా ఫస్ట్ డే సెకండ్ డే జాతరకు వెళ్ళడం అస్సలు కుదరదండి, సో వెళ్ళలేదు. మా వాళ్ళు మాత్రం ఒక్కొక్క రౌండ్ వెళ్ళి వస్తూ ఉన్నారనమాట. వాళ్ళ నాన్నమ్మతో వెళ్ళి ఈ లైట్ అయితే కొనుక్కున్నాడు. చిన్నప్పుడు ఎక్కువ కనిపించాయి కదా, ఇప్పుడు కూడా కనిపిస్తున్నాయి. మా వాడికి వెంటనే నచ్చిందని చెప్పి అది తీసేసుకున్నాడు అనమాట. ఇంక ఇదైతే ఆ నెక్స్ట్ డే కనుమ రోజు మార్నింగ్ అనమాట. నేను కట్టుకున్న చీర వచ్చేసి లాస్ట్ టైము అమ్మవారి చీర పాడాం కదా వేలంపాటలో, ఆ చీర అనమాట. అప్పటి నుంచి ఇప్పుడు కట్టుకున్నా అనమాట. కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నా అనమాట. వేరే సారీ తీసుకున్నాను, తర్వాత చెల్లి నేను ఎక్స్చేంజ్ చేసేసుకున్నాము. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకుంటాము కనుమ రోజు కానీ ముక్కనుమ రోజు కానీ. ఇంక ఈ రోజు బుధవారం కాబట్టి ఈ రోజే పెట్టేస్తున్నాము. పొద్దున్నే అయితే పాయసం చేసాను అనమాట. ఇంకా మునగాకు పప్పు తెలగపిండి వండుతాం కదా, అది కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే కోడిని తీసుకొస్తే కోడికి కొంచెం పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి అమ్మవారికి చూపించి తర్వాత మిగిలిన వంటలు ఏమైనా ఉంటే అవి చేస్తాను అనమాట.
ఇవన్నీ
ఆద్యకి కోడంటే ఎంత ఇష్టమో పట్టుకోవాలంటే అంత భయం అనమాట.
మొత్తం పట్టుకోలేదు.
అమ్మవారికి నైవేద్యం కూడా సేమ్ ప్లేస్ అనమాట. ఇక్కడ గోడకి కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇద్దరు అమ్మవార్లు పెడతాం అనమాట. రెండు ఆకులు వేసేసి ఫస్ట్ తాంబూలం పెట్టేసి దీపారాధన చేసి ఇంకా వండినవన్నీ పెడతాము. అంటే నాన్ వెజ్ పెట్టము, వెజ్ పప్పు పాయసం చేశాను కదా అది కొంచెం పెరుగు కూడా వేసేసి పెడతామన్నమాట.
అమ్మవారికి అన్నీ పెట్టిన తర్వాత ధూపం చూపించేసి హారతి కూడా ఇచ్చేస్తాము. ఇంక ఇక్కడితో అమ్మవారికి నైవేద్యం పెట్టేసినట్టే. ముక్కనుమ రోజు కూడా పెట్టుకుంటారు. మాకు ఇంకా ఈ రోజు కుదిరిందనమాట, ఇంక ఈరోజు పెట్టేసుకున్నాము. అలాగే నిన్న సంక్రాంతి మంగళవారం కదా అని చెప్పి ఇంకా మామయ్య గారికి పెట్టిన బట్టలు మేము మా బాబాయ్కి ఇస్తామన్నమాట భోజనం పెట్టి. సో అది కూడా చేయలేదు నిన్న మంగళవారం అని. సో ఈరోజు బట్టలు అయితే మూడ పెట్టేసాం కానీ బాబాయ్కి ఇవ్వలేదనమాట. ఈరోజు భోజనం పెట్టి బట్టలు కూడా పెట్టాల్సి ఉంది. ఇంకా ఈ రోజు కూడా అయితే అస్సలు ఖాళీ ఉండదనమాట. నైవేద్యం రోజు మ్యాక్సిమం అందరూ వెళ్తారు గుడికి. ఎక్కువ క్రౌడ్ కూడా అలాగే ఉన్నారు. సంక్రాంతి రోజు, కనుమ రోజు ఫుల్గా ఉందనమాట క్రౌడ్ అయితే. సో అంత క్రౌడ్లో వెళ్ళినా మనం ఏమీ చూడలేము అనమాట, దర్శనం కూడా చేసుకోలేము. అందుకని ఆ టూ డేస్ అయితే లోకల్లో ఉన్న వాళ్ళు అస్సలు రిస్క్ చేయమన్నమాట వెళ్ళడానికి. ఇంకా బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇంకా తప్పదులేండి, చిన్నపిల్లలతో ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి మేము fourth day or fifth day వెళ్తాము. ఇంకా ఈరోజు ఏమేమి స్పెషల్ చేశాను చూసేయండి. ఇంకా పాయసం చేశాను అనమాట, స్వీట్ చేయాలని చెప్పి. ఇంకా తెలగపిండి, మునగాకు పప్పు అనమాట దేవుడికి పెట్టడానికి. ఇంకా గారెలు, పొంగుబూరలు కూడా వేసాను, అవి మా వాళ్ళు తినేసారులేండి. ఇంకా కొబ్బరి పాలతో చేసిన పులావ్ అనమాట. ఇంకా బాబాయ్కి భోజనం పెట్టిన తర్వాత మావయ్య గారి పేరు మీద పెట్టిన బట్టల్ని బాబాయ్కి ఇస్తాం అనమాట ఇప్పుడు. ఇంకా అలాగే ఇచ్చేసాము. ఇంకా మేమందరం కూడా తినేసాము. తర్వాత కాసేపు డ్యాన్స్ ప్రాక్టీస్ అనమాట. మధ్యలో ఇంకేదో ఒక రీల్ చేయాలనిపించింది, ఖాళీగా ఉన్నాను కదా అని. కాకపోతే ఇక్కడ నెట్ లేదనమాట, సాంగ్ లేకుండా రీల్ చేస్తున్నాను. సాంగ్ లేకుండా చేసింది గమ్మని సెట్ అవ్వదు అనమాట. ఈ రీల్ అయితే పెట్టలేదు ఇంకా నేను. అందులో జాతర కదా, బయట నుంచి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అలా చూసుకుంటూ వెళ్తున్నారనమాట. ఒక పది టేకులైనా వేసి ఉంటాను, కాకపోతే ఇది మాత్రం నేను పోస్ట్ చేయలేదు, ఎందుకంటే సాంగ్కి వేసే స్టెప్కి సంబంధం లేదనమాట. ఒక్కోసారి అలా అవుతూ ఉంటాయిలేండి. ఇంకా ఈసారి అయితే మా ఊర్లో ఒక ఈవెంట్ జరుగుతుంది, దానికి జబర్దస్త్ టీం వచ్చారు చూసారు కదా, ఫైమా, జానులీరి, భావన గారు, ఇంకా సుధాకర్, బుల్లెట్ భాస్కర్ గారు, వీళ్ళందరూ వచ్చారనమాట. మనం జనరల్గా టీవీలో చూస్తూ ఉంటాం వీళ్ళందరినీ, సో డైరెక్ట్గా కూడా చూడాలనిపించి నాకు కూడా వెళ్ళాలని అనిపించింది. ఇంకా వచ్చారు అని అనగానే, కాకపోతే కొంచెం దూరం అనమాట, అందులో మగవాళ్ళే ఉంటారేమో ఎక్కువ అని నేను అయితే ఇంకా డ్రాప్ అయిపోదాం అనుకున్నాను. కానీ సడన్గా ఈవినింగ్ మా వారు వెళ్దామని చెప్పి తీసుకెళ్లారనమాట. ఇక్కడికని చెప్పలేదు పర్టికులర్గా, బయటికి వెళ్దామని చెప్పి తీసుకొచ్చారు, ఇక్కడికే తీసుకొచ్చారనమాట. వాళ్ళు మార్నింగ్ వచ్చారు యాక్చువల్గా, మేము ఈవినింగ్ వెళ్ళాం అనమాట. ఇక్కడైతే చాలా గేమ్స్ అవి జరుగుతూ ఉన్నాయి ఒక పక్కన, ఒక పక్కన అయితే ఈవెంట్ జరుగుతుంది అనమాట. నేనైతే ఈ గేమ్స్ అసలు ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. సో మా వారు నాకు కూడా చూపిద్దామని తీసుకొచ్చారంట. ఒక పక్కన జరుగుతూ ఉన్నాయన్నమాట. మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. యాక్చువల్గా ఓన్లీ మగవాళ్ళకి మాత్రమే అనుకుంటాం ఇలాంటివి, కానీ ఇది చాలా పెద్ద ఓపెన్ ప్లేస్లో పెట్టారనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఆడవాళ్ళు కూడా రావచ్చంట, ఆడవాళ్ళకి సపరేట్గా ఉంది ఒక ప్లేస్ ఈవెంట్ చూడడానికి. ఇంకా మిగిలిన వాళ్ళందరూ చక్కగా ఫొటోస్ దిగడానికి ఇక్కడ మంచిగా ఒక పక్కన లొకేషన్ కూడా పెట్టారనమాట. సో నేను కూడా కొన్ని ఫొటోస్ దిగాను. ఇక్కడైతే కైట్స్ అవి పెట్టారు, కుండలు కూడా పెట్టారు. సర్లే కుండ తీసుకుని ఒక ఫోటో దిగుదాం అనుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఒక కుండ ఎవరో పగలగొట్టి పెట్టేశారనమాట. సో చూస్తే మనమే అనుకుంటారని చెప్పి సో జాగ్రత్తగా తీసి పక్కన పెట్టి ఒక కుండ అయితే తీసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే ఇంకా బాగుంది బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు ఇంకా కొంచెం చీకటి పడింది. కానీ ఇంకా జబర్దస్త్ టీం వచ్చారు కదా, ఇంకా అలాగే జాన్లరీ డాన్సర్ కూడా వచ్చారు. సో ఆ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఒరిజినల్ సౌండ్స్ కూడా పెడతాను చూడండి.
ఒక్కసారి పృథ్వీకి గట్టిగా చప్పట్లు. What voice! ఇప్పుడు ఒక్క క్రాకర్ కాదు, రెండు క్రాకర్స్, ఫైర్ క్రాకర్స్ వచ్చి పాడబోతున్నాయి. మీరు రెడీయా? Okay, ready.
లేడీస్కి సపరేట్గా అని చెప్పాను కదా, ఇక్కడ లోపల లేడీస్ వెళ్ళి చూడొచ్చు అనమాట. జెంట్స్కి వెళ్ళలేదు ఇక్కడ. ఇక్కడ కొంచెం సెక్యూరిటీ ఉందన్నమాట, ఇబ్బంది లేకుండా చూడొచ్చు. కొన్ని చైర్స్ కూడా వేశారు కూర్చోడానికి. ఇంకా జెంట్స్ అందరూ అలా బయట నుంచి చూడడానికి అనమాట. ఇంత జనం ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట, అంత జనం ఉన్నారు. ఇక్కడైతే భావన గారి పెర్ఫార్మెన్స్ జరుగుతుందనమాట. ఈ యాక్టర్స్ అందరినీ నార్మల్గా మనం టీవీలోనే చూస్తూ ఉంటాము. జనరల్గా బయట చూడాలంటే అందరికీ ఎక్సైట్మెంట్ ఉంటుంది కాబట్టి చాలామందే వచ్చారనమాట. జాతరలో కంటే ఇక్కడే ఎక్కువ క్రౌడ్ ఉన్నారని చెప్పాలి. సింగర్స్ అయితే సాహితీ గారు వచ్చారు పాట పాడడానికి, పృథ్వీ గారు కూడా పాడారనమాట కలిపి. యాంకరింగ్ అయితే అంశు గారు చేశారు.
Thank you, thank you. So enjoy చేస్తున్నారా? ఎస్, కాకపోతే అలసిపోయారో ఏమో తెలియట్లేదు కానీ మీ గొంతులోంచి సౌండ్ నాకు వినిపించట్లేదు, అయినా పర్వాలేదు. సో సురేష్ గారికి, సో ఎస్పెషల్లీ thanks Suresh గారు అండ్ ఫ్రెండ్స్. సో మీకు ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసి ఇంత బాగా మీకు కనుల విందుగా, కనుల పండుగగా జరిపిస్తున్నారు. అండ్ సత్య మాస్టర్ గ్రూప్ అందరికీ thank you, thanks a lot. So అందరికీ మరొకసారి కనుమ శుభాకాంక్షలు. అండ్ ఇంకా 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 చాలా దాచాము, వస్తున్నాయి, వెయిట్ చేయండి.
Super super, thank you so.
అంత లేదు ఇక్కడ.
ఆ తర్వాత ఈ ఒకే కడుపు తల్లి కడుపున ముగ్గురు పిల్లలు పుడితే ఎలా ఉంటుందో కనిపిస్తా, మీకు చూపిస్తా. అరే జితేందర్ చూడండి, ముగ్గురు చూడడానికి చేతబడి బాణామతి చేసేవాళ్ళు లేరు.
అయ్యో,
ఏమండి భాస్కర్ గారు, అంటే మేము ఎలా కనిపిస్తుంది నాకు? నర్సాపురంలో ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? ఫైమకి విపరీతం. ఒకసారి వేసుకోండి ఫైమకి, ఒకసారి సునామీ సుధాకర్ వేసుకోండి, ఒకసారి మా నరేష్ చితే చితే జితేందర్ జితేందర్ వేసుకోండి. That is
correct గా చూడండి, కప్పలపేటలో పావులు పెట్టేవాళ్ళు లేడు.
నెక్స్ట్ మా
ప్రోగ్రామ్ అయితే ఈవినింగ్ నుంచి చాలాసేపు జరిగింది. కాకపోతే మేము ఒక వన్ అవర్ ఉండి చూసి వచ్చేసామన్నమాట. వచ్చే దారిలో అయితే ఇక్కడ ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఆ గుడికి వెళ్ళాలి అమ్మవారి కోసం అని చెప్పి ఆ పానకము చలిమిడి ఇవన్నీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను సంక్రాంతి కోసం అని చెప్పి. శారీ ఇంకొకటి ఉంది కానీ ఇంకా పొద్దున్నే వెళ్తున్నాం గుడికి, సో అందుకని ఇంకా డ్రెస్ ఏ వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ దర్శనం చేసుకోవడానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ అరటిపళ్ళు తీసేసుకుని ఇంకా అమ్మవారికి చీర అవి ముందు రోజే తీసుకొచ్చేసారు. అవన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే ఇచ్చేస్తాం అనమాట. ఇద్దరు అమ్మవార్లకి కూడా. Fourth day or fifth day వస్తే కూడా దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. అందుకని ఈరోజు వచ్చాము మేము.
ఇచ్చే దేవుడికి.
ఇంకా దర్శనం కూడా చేసేసుకున్నాము. బయట ఎప్పుడు రెండు గుళ్ళకి మధ్యలో ఒక స్టేజ్ ఉంటుంది. అలాగే పక్కనే ఇలా ఒక డెకరేట్ చేస్తారనమాట. ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతారు, సెల్ఫీలు కానీ ఫ్యామిలీ ఫొటోస్ కానీ. ఇంకా మేము కూడా ఎప్పుడూ దిగుతాము ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ అయితే ఇలా చేశారనమాట వెంకటేశ్వర స్వామి అమ్మవారిది. పైన బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి, అవి నైట్ అయితే లైటింగ్ బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఒక రౌండ్ వేయకపోతే ఎలాగ జాతరలో పిల్లలు ఇంకా అన్నీ చూసారంటే కొనమని ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి ఇంకా అలా ఇంటికి వెళ్తూ తీసుకుందాం అని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. మా వాడు ఇంకా కళ్ళజోడు అన్నాడు, వాడి కోసం అని చెప్పి తీసుకుంటున్నాము. అది కూడా వాడి డ్రెస్కి మ్యాచింగ్ కావాలని చూస్తున్నాం అనమాట. మాకు ఆ కలరే కావాలని అడుగుతుంటే అతను అది రేట్ ఎక్కువ అని చెప్తున్నారనమాట. ఇంకా మేము చెప్పకుండానే ఆయనే తీసేసుకున్నారు చేతిలోంచి. తర్వాత మళ్ళీ అదే కావాలని చెప్పి మళ్ళీ మా వాడు అదే తీసుకున్నాడులేండి. ఇంకా ఆద్య కూడా తన డ్రెస్ మ్యాచింగ్కి ఒక పింక్ స్పెట్స్ తీసుకుందనమాట. కళ్ళజోళ్ళు అయితే వాళ్ళ క్యూట్గా ఉన్నారు మా పిల్లలు. పొద్దున్నే కదా చాలా ఖాళీగా ఉందనమాట ఈ రోడ్డు అయితే. నిన్న మొన్న అయితే అసలు అడుగు తీసి అడగడానికి ఖాళీ లేదు, అంత జనం ఉన్నారు. అందులో మార్నింగ్ టైమ్స్ మ్యాక్సిమం భోజనం చేసిన తర్వాత స్టార్ట్ అవుతారనమాట జనం. అందుకని ఈలో పిల్లలకి నచ్చినవి ఏదో ఒకటి కొనిచ్చామనుకోండి వాళ్ళు సాటిస్ఫై అవుతారనమాట.
నీకేం కావాలి చెప్పు. అయిపోయిందా? కాదమ్మా, ఏదైనా పది, ఏదైనా పది
కొడతాడైనా ఓనర్.
ఏదైనా పది. ఏమవుతుందా? సరదాగా ఊరే ఇచ్చావు కదా. పద.
ఇక్కడ జోక్ ఏంటంటే ఏదైనా పది అనేసరికి ఇద్దరు ముగ్గురు వచ్చారు కూడా నిజంగానే ఏదైనా పది అనుకొని.
యాక్షన్. పక్క నుంచి నడండి, ఇద్దరు పక్క పక్క నుంచి. అమ్మా రా ఇటు. భరత్ అదే ఇటు చూడమ్మా.
ఇంక ఈసారి జాతరలో కొత్తగా వచ్చింది chocolate fountain. So chocolate fountain అనేది ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా అని చెప్పి మేము కూడా టేస్ట్ చేద్దామని అనుకున్నాము. ట్వంటీ రూపీస్ అంట, పర్లేదు. ఒక కేక్ పీస్ని అయితే చాక్లెట్లో డిప్ చేసి ఇస్తున్నారనమాట. ఆద్య ఉంది కదా అని చెప్పి తింటా ఉందని తీసుకున్నాము. ఈ చాక్లెట్ ఫౌంటైన్ జాతరలో రెండు చోట్ల పెట్టారనమాట. రెండు చోట్ల కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. కాకపోతే ఇందులో యూజ్ చేసింది డార్క్ చాక్లెట్ అనమాట, అందుకని కొంచెం టేస్ట్ వేరేగా ఉంది. కాకపోతే పిల్లలకి ఇంకా చాక్లెట్ అనేసరికి నచ్చేస్తుంది కదా, అందుకని అందరూ తింటున్నారనమాట. ఇంకా మనం కూడా కొంచెం టేస్ట్ చేద్దామని చెప్పి చిన్న ముక్క తీసుకొని టేస్ట్ చేశాను. ఎప్పుడైనా మనం కూడా ఇంట్లో పిల్లలకి చేసి పెట్టేలాగే ఉందనమాట. ఇంకా తర్వాత అలా జాతరలో మార్నింగ్ అస్సలు జనం లేరు అనుకున్నాం కదా, ఈవినింగ్ చూస్తే ఫుల్గా రష్ ఉందనమాట. ఈవినింగ్ సరదాగా లైటింగ్ అది ఉంటుంది కదా, పిల్లలు చూస్తారని చెప్పి ఈవినింగ్ టైంలోనే వెళ్ళాం మేము. జనం కూడా అలాగే ఉన్నారు. ఇంక చెరుకు రసం అయితే డెఫినెట్గా తాగుతాము జాతరకు వచ్చామంటే. మిగిలినవి తాగినా తాగకపోయినా ఈ చెరుకు రసం మాత్రం డెఫినెట్గా తాగుతాం అనమాట ఎప్పుడు. రెండు గుళ్ళ మధ్యలో స్టేజ్ ఉంటుంది, అక్కడ రోజు ఒక ప్రోగ్రామ్ జరుగుతుందనమాట. సో ఈ రోజు అయితే అక్కడ పాటలు పాడుతున్నారు. స్టార్టింగ్ డే మిమిక్రీ జరిగిందనమాట. అప్పుడైతే భరత్ బాగా ఎంజాయ్ చేశాడు.
ఆ టైంకి నేను అక్కడ లేననమాట, అందుకే వీడియో తీయడం కుదరలేదు. ఈ ఫైవ్ డేస్ కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇది సడన్ ప్లాన్ యాక్చువల్గా. మా ఊర్లోనే జాతర జరుగుతుంది కాబట్టి వేరే ఇంక ఇక్కడే సరిపోతుంది, ఇంకెక్కడికి వెళ్ళమన్నమాట. లాస్ట్ డే ఎప్పుడైనా వెళ్ళాలి అంటే వెళ్తాము. అమ్మ వాళ్ళు ఎప్పుడు పిలుస్తారు కానీ మేమైతే ఇక్కడ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా అయిన తర్వాత అక్కడికి వెళ్తాం అనమాట. ఈసారి అయితే డ్రాప్ అయిపోదాం అనుకున్నాము, కాకపోతే చెల్లి బర్త్డే అనమాట ఈరోజు, అందుకని కంపల్సరీ వెళ్ళాలని చెప్పి వెళ్ళాము అప్పటికప్పుడు. మాకు దగ్గరే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చేయచ్చు. ఇక అమ్మ వాళ్ళు అయితే రీసెంట్ టైమ్స్లో కిచెన్లోను హాల్లోను కొన్ని కబోర్డ్స్ అయితే చేయించారనమాట. దేవుడి మందిరం కూడా కొత్తగా కట్టించారు. ఇది వరకు చాలా చిన్నది, పూజ చేసుకోవడం కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు స్టోరేజ్ కూడా వచ్చింది ఎక్స్ట్రాగా. అలాగే బాగుంది కూడా డిజైన్. అలాగే వంటగదిలో కూడా నీట్గా సామాన్లు ఏమి కనిపించకుండా బయటికి ఇవన్నీ చేయించారనమాట. అలాగే టీవీ ప్లేస్లో కూడా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈరోజు అమ్మ పాలకూర పప్పు చేశారు. పకోడీ ఉంది, అలాగే అల్లం పచ్చడి ఉంది, ఆవకాయ కూడా ఉంది. ఈరోజు ఫ్రైడే అనమాట, తినం కదా అందుకని చెప్పి వెజ్. ఇంకా నేనైతే భోజనం పెట్టుకొని తినేస్తూ ఉన్నాను. పిల్లలకైతే ఆల్రెడీ పెట్టేశాము, వాళ్ళు తినేశారు. అమ్మ అయితే ఇంకా వేసుకో పచ్చళ్ళు ఉన్నాయి కదా అంటుంది అనమాట. ఎప్పుడు వచ్చినా ఒక టూ త్రీ డేస్ అయినా ఉండేవాళ్ళము. ఈసారి మాత్రం ఈ ఒక్కరోజే ఉంటున్నాం అనమాట. మళ్ళీ రేపు వెళ్ళిపోతాము. ఇంకా పిల్లలకి కూడా స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి కాబట్టి వన్ డే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి మళ్ళీను. ఇంకా అమ్మ అయితే మా కోసం పాయసం చేశారనమాట. ఈవినింగ్ అయితే అందరం పాయసం తినేసాము. యాక్చువల్గా ఈవినింగ్ మూవీ ప్లాన్ ఉందనమాట. ఇది సడన్ ప్లానే. అసలే ఫెస్టివల్స్ కాబట్టి అస్సలు ఖాళీ ఉండదు హాల్ అయితే. కాకపోతే మాకు లిమిటెడ్గా దొరికాయి కదా టికెట్స్, ఫ్యామిలీతో కలిపి చూడొచ్చు అని చెప్పి బుక్ చేశారనమాట. ఇంకా చెల్లి బర్త్డే కదా, ఈవినింగ్ కొంచెం చిన్నగా కేక్ కటింగ్ చేద్దామని చెప్పి డాడీ కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా పిల్లలతో కలిసి కేక్ కటింగ్ కూడా చేసేస్తున్నాము. ఇలా ఫెస్టివల్స్లో వస్తే భలే ఉంటుంది, అందరం కలిపి సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. మిగిలిన రోజుల్లో అయితే ఎవరింటి దగ్గర వాళ్ళు ఉంటాం కాబట్టి సెలబ్రేట్ చేసుకోవడానికి అంత స్కోప్ ఉండదు అనమాట. ఇక్కడ ఆద్యగా అయితే కొంచెం ఫీవర్గా ఉందనమాట, అందుకనే డల్గానే ఉంది. ఇక్కడ ఆల్రెడీ స్వెటర్ వేసుకుని రెడీ అయిపోయారు మా వాళ్ళైతే అందరూ. పిల్లలైతే కేక్ కటింగ్ కోసం వెయిటింగ్ అనమాట ఈవినింగ్ నుంచి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Pavani.
Birthday మా చెల్లిదైతే ఇక్కడ కేక్ కటింగ్ మాత్రం ఈ పిల్లలందరూ బర్త్డేలా చేస్తున్నారనమాట. పిల్లలకి కేక్ కట్ చేయడం అంటే సరదా కదా, సో అందుకని ఎవరిని హర్ట్ చేయకుండా అందరూ కలిసి కేక్ కట్ చేస్తున్నారు. ఇక్కడ యాక్చువల్గా ఒరిజినల్ వాయిస్ పెట్టచ్చు, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టారనమాట మా పిల్లలు పెద్ద సౌండ్. నేను చూసుకోకుండా వీడియో కంటిన్యూ చేశాను, సో అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఇక్కడ కూడా. పిల్లలైతే భలే క్యూట్గా ఉంటారు అసలు ఇలాంటి సెలబ్రేషన్స్ జరిగినప్పుడు. అక్క వాళ్ళు కూడా ఉంటే బాగుండు అనిపించింది. వాళ్ళని ఒక్కళ్ళనే మిస్ అవుతున్నాం అనమాట పండక్కి.
ఇంకా అమ్మ నాన్న కూడా పెట్టేసి బ్లెస్ చేసేసారు, నేను కూడా వేసేసాను. లక్కీగా ఈరోజు అందరూ ఉన్నప్పుడు బర్త్డే సెలబ్రేషన్ జరిగిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా చెల్లి బర్త్డే ఇక్కడ జరగలేదు. ఇంకా పెళ్ళయిన తర్వాత ఎవరింట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడమే, తర్వాత తర్వాత కుదరదు కదా. ఇంకా సినిమాకి కూడా అప్పటికప్పుడు అనుకున్నాం కదా, లిమిటెడ్ టికెట్స్లో వెళ్ళామన్నమాట. తీసుకుని బాల్కనీ అయినా దొరికింది నేల సీట్ అనమాట. ఫస్ట్ టైము అంత కింద నుంచి మూవీ చూడడము, ఎప్పుడు మ్యాక్సిమం బాల్కనీ నుంచి చూస్తాము. అలా చూడాలని ఏమి కాదు కానీ కొంచెం కళ్ళు అవి లాక్కుండా మెడ నొప్పి పెట్టకుండా ఉంటుంది అనమాట పైనుంచి చూస్తే. కాకపోతే ఫస్ట్ టైం నేల నుంచి చూసాం కదా, సినిమా చూసిన ఫీలింగ్ కొంచెం తక్కువ ఉంది అంతే. బాగా దగ్గర నుంచి కూడా చూడలేము, కళ్ళు కూడా లాగేస్తాయి. కానీ ఇంకా ఫ్యామిలీతో కలిసి చూడాలంటే ఇంకా తప్పదు కదా, రేపు నుంచి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా ఫిక్స్ అయ్యామన్నమాట, ఇంకా వెళ్దామని చెప్పి. ఇంక ఈ పండగకి కొత్త సినిమా అంటే సంక్రాంతికి వస్తున్న మూవీయే, మ్యాక్సిమం అందరూ చూసేసే ఉంటారు. నాకైతే బుడ్డోడు క్యారెక్టర్ బాగా నచ్చింది, కామెడీగా ఉంది, మూవీ కూడా బాగుందన్నమాట. క్రౌడ్ కూడా అలాగే ఉన్నారు, ఎందుకంటే పండగలు కదండి, అందరూ ఈ టూ డేస్ బిజీగా ఉన్నారు కదా, ఈ రోజే కొంచెం ఫ్రీ అయ్యారనుకుంటా. ఇంకా అందరూ వచ్చారనమాట ఫ్యామిలీస్ తోటి. మేమైతే సీట్స్ కోసమే వెతుక్కోవడం సరిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ పైనే. సినిమా ఎక్కడ స్టార్ట్ అయిపోతుందని చెప్పి టెన్షన్ టెన్షన్గా వెతుక్కున్నాం అనమాట సీట్లు. సీట్స్ లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి అందరికీ సేమ్ నెంబర్ ఇవ్వడం వల్ల వెతుక్కోవడం సరిపోయింది. మొత్తానికి స్టార్టింగ్ నుంచి చూసాంలేండి.
లాస్ట్ ఇయర్ మేము సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోలేదు, సో అందరికీ తెలిసిందే. సో అత్తయ్యకి హెల్త్ బాగోకపోవడం వల్ల సడన్గా అన్నీ క్లీన్ చేసుకోవడం అన్నీ అయిపోయినాయి, కానీ పండగ ఇంకా టూ డేస్ ఉందనగా హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. సో అందుకని లాస్ట్ ఇయర్ అసలు సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోలేదు. సో ఈ ఇయర్ కూడా ఎలా ఉంటుందని చెప్పి ఇంక ముందు నుంచి అస్సలు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోలేదు, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి. ఇంకా మా భోగి సంక్రాంతి కనుమ అయితే ఈ సంవత్సరం ఇలా జరిగిందనమాట. సో మీతో కుదిరినంత మట్టుకు షేర్ చేసుకున్నాను. మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. షార్ట్ వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తూ ఉన్నాను, కానీ మీకు పండగ విషెస్ చెప్తూ లాంగ్ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. వెంటనే వీడియోని మీరు చూడొచ్చు.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.